కాకపోతే ఇదే అటే
అది కాదు బతుకుతొట్లే. ఏ అది దేవుని శివరాజుల గట్ట, శివరాజుల గట్ట కాదే, దేవుని బొట్టు గట్ట అది.
ఏంది ఈ పెద్దల గుంట ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల పర్రెలు ఉయ్యాల, ఉయ్యాల మల్లయ్య ఉయ్యాల, అయ్యల పర్రెలు ఉయ్యాల, హాయిరా మల్లయ్య ఉయ్యాల, కొడుకున్న మల్లయ్య ఉయ్యాల. ఉయ్యాల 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 పర్రెలు ఉయ్యాల.
ఏం జరుగుతుంది?
ఏమైంది?
దేవుంది బంగారు తొట్లే.
ఉయ్యాల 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 పర్రెలు ఉయ్యాల, ఉయ్యాల బాబా కింద ఉయ్యాల, ఉయ్యాల ఏక చక్రం పట్టి ఉయ్యాల, మల్లన్న ఉయ్యాల, ఏక సుబ్రహ్మణ్య ఉయ్యాల, ఉయ్యాల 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 ఉయ్యాల. ఓయ్ ఉయ్యాల పల్లెలు ఉయ్యాలో, ఉయ్యాల మల్లయ్య ఉయ్యాలో, ఉయ్యాల పల్లెలు ఉయ్యాలో.
దీన్నే పడేసిన.
జరుగుతాం కొద్దిగా జరుగు.
దేవుళ్ళు కూడా ఎట్లా ఊగుతాయి ఇప్పుడు? దేవుళ్ళు కూడా ఇట్లా మీద పెట్టంగా ఎట్లా ఊగుతాయో అందరికంతా దేవుడు.
ఒకసారి అందరు రికవరీ చేయరు. ఇలా మంచిగా తీరా బాబాయ్, ఇట్లకెళ్ళి.
ఫోటో తీస్తున్నాడు ఇట్లా.
అయ్యా దాకి వారికి దోకి వారికి ఆరు దర్శనాలు అమ్మవారికి శరణు శనార్థి. పిల్లనాన్న పేరు చెప్పు.
రాజేశం వెనుగుల రాజేశం కొడుకు శంకర్.
కొడుకు చెప్పు.
ఎనుగుల రాజేశం వాళ్ళ తల్లి రాజవ్వ, రాజవ్వ గర్భాన ఉంటుండు. ఫస్ట్ ఏకైక పుత్రుడు, ఒక ఫస్ట్ కుమారుడు పోయి ప్రథమ పుత్రుడు శంకర్, ఎనుగుల శంకర్.
ప్రథమ పుత్రుడు.
బుజ్జిని పేరే పేరే రాజలక్ష్మి.
ఏనుగుల శంకరయ్య గారికి లింగధారణ చేయడానికి సెలవేనా? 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 శనార్థి సెలవు.
సబే అందరు.
ఈ శంకరాయన శంకరయ్య ఒక ఆయన అయిండు, మీ చేతిలో పెట్టిపోతున్నా.
నేను యూట్యూబ్.
తప్పులు ఏమైనా చేసినా సరిదిద్దుండ్రి, కళ్ళతో బెదిరించిండ్రి, కడుపు మీద కొట్టకుండ్రి. దయచేసి మీ కొడుకుగా భావించి మీరు అందరి దగ్గర తీస్తే ఆయన పైకి వస్తాడు. తర్వాత ఇప్పుడు మీ దగ్గరికి వస్తూ ఉంటాడు. మీ ఓపెన్ శక్తి మీ దగ్గర ఎంత ఉంటే అంత ఆయన కుటుంబాలు వేసి ఆశీర్వాదం ఇవ్వండి.